హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి మూడు బెస్ట్ ప్రాపర్టీస్ అండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ బడ్జెట్కి సేల్కి వచ్చినాయి. ఇవి ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ అండి. సో చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చాయి కాబట్టి ఈ ప్రాపర్టీస్ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో సీరియల్ నెంబర్ 1 అండి. విజయవాడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో మంగళగిరి ట్రంక్ రోడ్లో 60 గజాల south east corner 3 floor building కేవలం 45 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో తక్కువ బడ్జెట్ కాబట్టి ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సీరియల్ నెంబర్ 2 అండి. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది మంగళగిరి ట్రంక్ రోడ్ 105 గజాల G+1 house 58 లక్షలకి సేల్కి వచ్చిందండి. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్. కింద షాప్స్ ఉంటాయి, పైన హౌస్ ఉంటుందండి. 58 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి ఈ ప్రాపర్టీ తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సీరియల్ నెంబర్ 3 అండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బస్ స్టాండ్కి 3 కిలోమీటర్ల దూరంలో తాడేపల్లి పోలీస్ స్టేషన్ మున్సిపల్ ఆఫీస్కి దగ్గరగా ఉండే ఏరియాలో 137 గజాల దగ్గరుండి కట్టుకున్న అందమైన హౌస్ అండి. 5 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. 2 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సౌత్ ఫేసింగ్లో బిల్డింగ్ ఉంటుందండి, ఈస్ట్ ఫేసింగ్లో గుమ్మాలు ఉంటాయి. సో ఇది మనకి 50 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది కూడా తక్కువ బడ్జెట్ కాబట్టి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే ఇండివిజువల్ హౌసెస్ కోసం తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా సరే చూసి తీసుకోండి. అలాగే మీకు ఈ ప్రాపర్టీ కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. సీరియల్ నెంబరు, యాడ్ నెంబర్ మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మీకు మేము తెలియజేస్తామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Facebook, Instagramను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.